నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. పిల్లల కోసం ఒక మంచి snacks recipe అండి. హెల్తీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఫ్లేవర్, డిఫరెంట్ టేస్ట్, పిల్లలకి ఇష్టమైన మంచి ఫ్లేవర్తో టేస్ట్తోనైతే నేను ఈ స్నాక్స్ చేశాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కేవలం ఐదు నిమిషాలు అయితే మనకి రెడీ అయిపోతాయి. వీటిని వాళ్ళకి ఇష్టమైన సాస్తోనైతే సర్వ్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మమ్మీ మళ్ళీ చేసి పెట్టండి అంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవే potato sticks అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ ఈజీ స్నాక్స్ రెసిపీని. ఈ రెసిపీని చేసుకోవడానికి నేను రెండు పెద్ద బంగాళదుంపలను అయితే ముందే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే బంగాళదుంపల్ని మ్యాష్ చేసుకుంటున్నాను. బంగాళదుంపను అంతటిని ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి కూడా బాగా మ్యాష్ చేసుకోండి. అలాగే ఇందులోని ఒక ప్యాకెట్ ఒరిగానో అయితే వేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే మిక్స్డ్ హెర్బ్స్ వేసుకోవచ్చు. ఇదైతే వన్ టీ స్పూన్ ఉంటుంది. నేను ఒక ప్యాకెట్ వేసేసాను. అలాగే పిల్లలకి ఇష్టమైన మ్యాగీ మసాలా పౌడర్, ఇది కూడా ఒక ప్యాకెట్ అయితే వేసేసుకున్నానండి. అలాగే ఒక ఆరు స్పూన్ల వరిపిండి కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అలాగే టూ స్పూన్స్ కలోంజీ వేసుకుంటున్నానండి, నల్ల నువ్వులు. ఈ ప్లేస్లో కావాలంటే మీరు తెల్ల నువ్వుల్ని కూడా వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, వాము కూడా వేసుకోవచ్చు. అట్లాగే one and half spoon red chilli powder వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. ఎటువంటి వాటర్ వేయకుండా ఉడకపెట్టిన బంగాళదుంప పేస్ట్తోనే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతటిని నేను చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చుక్క వాటర్ కూడా వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు దీన్ని అంతటినీ బాగా కలిపేసుకున్నాం కదా, చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలన్నమాట, సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెండు భాగాలు చేసుకున్న తర్వాత బంగాళదుంప ముద్దనంతటిని ఫ్లోర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని చపాతీ కర్రతో ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత చాకుతోటి ఫోర్ సైడ్స్ స్క్వేర్ షేప్ వచ్చే విధంగా చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలాగా స్క్వేర్ షేప్లో చేసుకున్న తర్వాత సమానంగా మనకి పిండి అన్నది కరెక్ట్గా ఉండాలి. చూసారు కదా, నాలుగు పక్కల చక్కగా ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత మధ్యలోని నైఫ్ తోటి ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను అన్నింటినీ ఈ విధంగా స్టిక్స్లా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ విధంగా స్టిక్స్ లాగా తీసుకోవాలి. ఇలా అంటే వచ్చేస్తాయి ప్రతిదీ, కట్ చేసుకున్న ప్రతిదీ. ఇలాగే అన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయో. మస్ట్ అండ్ షుడ్గా కిందనైతే ఆయిల్ అప్లై చేసుకోవాలండి, అప్పుడు మనం రిమూవ్ ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇలాగే పిండిని అంతటినీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలి, ఓవర్ హీట్ ఉండకూడదు. వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోండి. వాటంతా నాకు పైకి వచ్చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే potato sticks అయితే రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి నచ్చిన ఫ్లేవరు, చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే బాగుంటాయండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నూనె అయితే అస్సలు పీల్చదండి. చాలా ఈజీగా చేసి చేసేయచ్చు. మీకు కూడా నచ్చుతుంది, ఒక్కసారి ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ potato sticks recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, నైబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను మీ స్వప్న.